హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే రఘురాము పంతులు గారిని అయితే ఇంటికి పిలిపించేసి ఉంటారనమాట. అలా పంతులు గారిని పిలిపించేసి వీళ్ళిద్దరూ శోభనానికి మంచి ముహూర్తం అయితే పెట్టండి అనేసి పంతులు గారికి చెప్తూ ఉంటారనమాట. అలా చెప్తూ ఉంటే ఇక్కడ పార్వతి అలివేలు మాత్రం వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటారనమాట. ఎలాగోలాగా ఈ శోభనం జరగకుండా ఆపాలి అంటే పంతులు గారు ముహూర్తం పెట్టకముందే మనము ముహూర్తం పెట్టక ముందే మనం ఆపేస్తే మనం ఆపినట్టు అవుతుంది అనేసి పార్వతి అలివేలుతో చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే అలివేలు ఎలా ఆపగలమే, మనం ఎలా ఆపగలమే అనేసి అలివేలు అంటూ ఉంటుందన్నమాట. కానీ చారు మాత్రం ఏం చేయలేక అలా నిశ్చరాల అలానే చూస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ పద్మావతి ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా వింటూ ఉంటుందన్నమాట. అప్పుడే పంతులు గారికి రఘురామ్ గారు అయితే ఏమంటారు అంటే తొందరగా అంటే మంచి ముహూర్తం తొందరలోనే చూసి పెట్టండి అనేసి అంటూ ఉంటే పంతులు గారు మీరు ఆ దిగులే చెందకండి, ఎందుకంటే ఈ సంవత్సరం లోపే పిల్లలు ఇంట్లో ఆడుతూ ఉంటారు చూడండి, అలాంటి మంచి ముహూర్తం పెడతాను అనేసి అంటారనమాట. ఆ మాటలకైతే శ్రీను చాలా సంతోషపడిపోతూ ఆద్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే కావాలనే పార్వతి ఏం చేసింది అంటే ధూపం వేస్తూ వస్తుందన్నమాట. అప్పుడే వాళ్ళ అత్తయ్య ఈ టైంలో నా ధూపం ఏంటే అనేసి అంటూ ఉంటే లేదు లేదు అంటే పంతులు గారు ముహూర్తం పెడుతున్నారు కదా, మంచి జరగాలని ధూపం పెడుతున్నాను అనేసి పార్వతి అంటుందన్నమాట. ఆ మాటలకి ఇక ఎవరు ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతున్నారు అనమాట. అలా ధూపం పెడుతూ పెడుతూ ఏం చేస్తుంది అంటే జాతకం పుస్తకంపై ఆ ధూపం కుండ మొత్తం కింద పడేసేస్తుంది అనమాట. ఆ బుక్ పైన పడగానే ఆ బుక్ అంతా తగలబడిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఆద్యకి మరియు జానకికి కావాలనే చేసింది అని అర్థమైపోతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్.